అండి అందరికీ గుడ్ ఈవినింగ్. సండే వచ్చిందంటే మేము ఏం చేస్తామో మీకు అందరికీ తెలిసిందే కదండి. మేమైతే మా పిల్లలు మేము కలిసి అయితే బయటికి వెళ్ళినాం. ఎందుకంటే ఐస్ క్రీమ్ తినటం కోసం వెళ్ళినాం అన్నమాట. అయితే షాపింగ్ మాల్కి వెళ్ళినాము. ఎక్కువ టైం అయితేనేమో ఒట్టి ఐస్ క్రీమ్ తీసుకొని వస్తాము. ఇంకా తక్కువ టైం ఉంటే అంటే కొంచెం ఇంకా షాపింగ్ మాల్స్ ఓపెన్ ఉంటే షాపింగ్ మాల్కి వెళ్తాము. కొంచెం పిల్లలు సరదాగా అలా కొద్దిసేపు ఆడుకుంటారని చెప్పి. మేమే కాదండి, సిటీలో ప్రతి ఒక్కరు మ్యాక్సిమం 100లో 80% మెంబర్స్ ఇట్లనే వెళ్తారు షాపింగ్ మాల్కి. ఎందుకంటే ఊర్లో లాగా మాట్లాడుకోవడం, ఇరుగు పొరుగు కష్ట సుఖాలు చెప్పుకోవడానికి, లేదంటే పిల్లలు ఫ్రెండ్స్తో ఆడుకోవడానికి ఇవన్నీ ఉండవన్నమాట సిటీలో. ఎక్కువ శాతం అయితే పక్కింటోళ్ళు పక్కింటోళ్ళు కూడా మాట్లాడుకోవడం కష్టం అన్నమాట. అట్లుంటారు. ఎవరిది ఎవరి వరకు పొద్దున్న లేస్తే డ్యూటీలకు వెళ్ళటం, పని చేసుకోవడం, పిల్లల్ని స్కూల్కి పంపించుకోవడము, ఇంక ఇదే ఉంటుంది రొటీను. ఇంకా అంటే ఒకవేళ కలిసి ఉన్నా కూడా తక్కువే, ఎవరన్నా కొందరు ఉంటుండొచ్చు. కానీ మ్యాక్సిమం సిటీలో అయితే ఎంతైనా ఊర్లో ఉన్నట్టుగా మాత్రం అయితే ఉండదు సిటీలో అయితే. ఊర్లో మనుషులు వరుసలు కలుపుకొని చాలా మంచిగా మంచిగా పలకరించుకుంటారు, నిండార మనసు నిండా పలకరించుకుంటూ ఉంటారు. సిటీలో అయితే అట్లా ఉండదన్నమాట. చాలా వరకు ఎక్కడో కొంతమంది ఉంటుండొచ్చు అంతే. మా అబ్బాయి అయితే కిందికి పోదాం కిందికి పోదామని మేము పైన ఉన్న వాళ్ళని కిందికి తీసుకొని వచ్చిండు. ఎందుకంటే అక్కడ క్రికెట్ బ్యాటు బాల్ ఉంటుంది కదా డెకత్లేను, అక్కడికి వెళ్ళిండు అనమాట లోపలికి. నేను మా పాప అక్కడ వెయిట్ చేసినాము. మళ్ళీ అక్కడ నుండి మమ్మీ ఎటు పోయిందని వెతుక్కొని ఇక ఈ బొమ్మల మీద పడిండ్రు. ఇక్కడ చిన్న చిన్న పిల్లలు క్యూట్ క్యూట్గా వాళ్ళని బొమ్మలు తీస్తా ఫొటోస్ తీస్తూ ఉంటారు. క్యూట్గా అనిపిస్తుంది పిల్లల్ని చూస్తుంటే. చూడండి ఇలా ఎంజాయ్ చేస్తారనమాట. మా హస్బెండ్ ఏమో కార్ పార్క్ చేయడానికి అయితే వెళ్ళిండు, చేసేసి ఇంకొచ్చారనమాట. చూడండి షాపింగ్ మాల్ అంతా ఇట్లా. నేనైతే ఇంకా కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను కానీ చాలా బాగుంటుందండి, కొంచెం పీస్ఫుల్గా అనిపిస్తుంది. అదేందో అండి, సండే వస్తే ఇంట్లో వండుకొని తినిపోతాం మేమైతే. వీళ్ళందరూ ఏందో ఎంతమంది ఉన్నారు చూడండి, ఈడ అందరు బయటే తింటారు. ఏందో చాలా వరకు కొన్ని టిఫిన్ సెంటర్స్లో నేను రెగ్యులర్గా తినే చైతన్య ఫుడ్ కోర్ట్ అని ఉంటుంది మాకు దగ్గరలో. అక్కడైతే అసలు ప్లేసే దొరకదు, అంతమంది ఉంటారు అసలు. ఎందుకో ఇంట్లో వండుకోరో నాకు అసలు అర్థం కాదు. బయట ఫుడ్ ఎంత అలవాటు పడినరండి జనాలు కదా. ఇంకేంటి, మా ఐస్ క్రీమ్ టైం అయితే వచ్చేసింది. ఇంకా ఐస్ క్రీమ్ అయితే మేము పెద్ద ఐస్ క్రీమ్ పార్లర్కి అట్లా వెళ్ళి కొనుక్కోము, ఇక్కడే సింపుల్గా మేము కొనుక్కుంటాం, మాకు ఇంతే నచ్చుతుంది. ఇంకా తీసుకున్నాము. పిల్లలైతే ఇగో ఇది ఐస్ క్రీమ్ ఏదో ఎక్స్ప్లెనేషన్ ఇస్తుంది మా పాప అయితే. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా మేమైతే అన్నం తినలేదు మీ పిల్లలు, నేనైతే మా హస్బెండ్ ఒక్కరే తిన్నుండే. ఇంకా ఇంటికి వచ్చి తిని ఐస్ క్రీమ్ అయితే ఎంజాయ్ చేసిన. మూతికి చూడండి ఎట్లా రుద్దుకుండో.